హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడాను ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వినాయక చవితికి ముందు రోజు తీసిన వీడియో అన్నమాట. ఆ రోజు మా చిన్న మనవరాలు గీతిక పుట్టినరోజు అండి. జనరల్గా మేము చిన్న చిన్న అకేషన్స్ ఏవైనా ఇంట్లోనే చేసుకుంటామండి. వంటలు కూడాను స్వయంగా మేమే <laughs> తయారు చేసుకుంటాము. అంతేగాని ఆర్డర్లు ఇవ్వడాలు చేయడాలు అలాంటివి ఏమి ఉండవు. కానీ ఈసారి గీతికమ్మ ఎందుకో అడిగిందండి, హోటల్లో సెలబ్రేట్ చేసుకుందామని. సరే, చిన్ని తల్లి మాట కాదనటం ఎందుకులే అని చెప్పేసి ఇలా హోటల్కి వచ్చాము. నేను ఎక్కువగా బయటికి రాను కదా, మీలో కొంతమందికి ఐడియా ఉండే ఉంటుంది. అంటే బయటికి రావడం తప్పనో ఇంకోటనో ఇంకోటనో కాదండి, నాకు ఇంట్రెస్ట్ ఉండదు అంతే. మనం ఏంటంటే సినిమాలకి, హోటల్స్కి, షాపింగ్స్కి ఆవిడ దూరాన్ని ఉంటాము. ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుంచి అంతేనండి. మా బంధువులు కూడా చాలామంది అంటుంటారు, ఎప్పుడు ఇంట్లో ఇంట్లో ఇంట్లోనే ఉంటావు, నూతిలో కప్పల్లే, బయటికి రావచ్చు కదా అంటారు. కానీ నాకు ఇంట్రెస్ట్ తక్కువ అండి, నాకు ఇంట్లో ఉండడమే ఇష్టం. ఇక గీతిక బర్త్డే కదా అని చెప్పేసి ఇలా హోటల్కి వచ్చాము. ఈ హోటల్కి రావడం ఇదే మొదటిసారి అండి, నేను ఇంతకుముందు ఎప్పుడూ రాలేదు. అయితే హోటల్లోకి వెళ్ళి తీరా టేబుల్ దగ్గర కూర్చున్న తర్వాత మా పెద్ద మనవరాలకి నాకు మధ్యలో ఒక సరదా సంభాషణ జరిగిందండి. అది వింటే మీరు కూడా నవ్వుతారు. ఒక్కోసారి మనం ఇలా ఎందుకు ఆలోచించలేదా అనిపిస్తుంది అనమాట. చిన్న విషయంలేండి, సరదాగా చెప్తున్నాను. వాళ్ళు వేడివేడిగా సర్వ్ చేయడం కోసమట ఆ టేబుల్కే ఒక బొగ్గుల కుంపటి లాంటిది ఏర్పాటు చేశారు. పెద్ద టేబుల్కి అయితే రెండు ఉన్నాయి, అటొకటి ఇటొకటి. చిన్న టేబుల్కి అయితే ఒకటే కుంపటి అనమాట. అది చూసి నేను గబుక్కున ఏమన్నానంటే, ఇదేంట్రా పొయ్యి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు టేబుల్ మీద, ఆ సెగ తగలదా మనకి ముట్టిస్తే అన్నాను. అంటే ఆ పొయ్యి ముట్టించక ముందు జరిగిందనమాట ఈ సంభాషణ. అనేటప్పటికీ మా మనవరాళ్ళు ఒకటేమైనా నవ్వారండి. నవ్వి ఇంకా పైపెచ్చు పెద్ద మనవరాలు అంటది, నాని అందుకే కదా నిన్ను అప్పుడప్పుడు మాతో పాటు బయటికి రమ్మంటాను, నువ్వేమో రావు, వస్తే కదా ఇలాంటివి తెలిసేది అంది. ఏముందమ్మా ఇందులో తెలియడానికి అన్నాను. అప్పటికీ నాకు అర్థం కాలేదండి. అంటే అమ్మ ఏమందంటే, నాని సెగ తగిలే పని అయితే వాళ్ళు అసలు అట్లా ఎందుకు ఏర్పాటు చేస్తారు టేబుల్ మీద, పైపెచ్చు ఏర్పాటు చేశారు అంటే సెగ తగలకుండానే చేస్తారు కదా అంది. ఇంత వివరంగా మా ఏక్తమ్మ చెప్పిన తర్వాత అవును కదా, ఇంత చిన్న లాజిక్ నేను ఎలా మిస్ అయ్యాను అనుకుని నాలో నేనే నవ్వుకున్నానండి. నిజమే కదా, ఒక్కోసారి మనకి తెలిసిన విషయమే అయినా కూడా అనాలోచితంగా గబుక్కుని ఏదో ఒకటి అనేస్తామేమో. నాకైతే అదే అనిపించింది. అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఎవరికి కావాల్సిన వాళ్ళని తెప్పించుకొని తినేసాము. అయితే అక్కడ టేబుల్ మీద ఒక ఫ్లాగ్ లాంటిది ఏర్పాటు చేశారు. మనం అందరం తినడం అయిపోయింది అనుకున్నప్పుడు ఆ ఫ్లాగ్ కింద కొంచేస్తే వాళ్ళకి అది సిగ్నల్ అట. ఇక గబగబా వచ్చి టేబుల్స్ రెండు క్లీన్ చేసేసి కేక్ కూడా వాళ్ళే అరేంజ్ చేశారండి. నాకైతే ఈ పద్ధతి బాగుంది అనిపించింది. వాళ్ళు ముందుగా వచ్చి అడిగారు, సార్ అకేషన్ ఏంటి అని. బర్త్డే అని చెప్పాము. ఆ బర్త్డే సాంగ్ ప్లే చేసి ఆ హోటల్ సిబ్బంది కూడా మనతో పాటు వచ్చి అక్కడ నుంచుని క్లాప్స్ కొడుతూ ఆ సాంగ్ని వాళ్ళు కూడా హమ్ చేశారనమాట. నిజంగా సర్వీస్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఆ క్యాప్ పెట్టుకున్న గీతికమ్మని చూస్తే మీకేమనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇక అందరం ఆమెకు తినిపించటము, అట్లాగే గీతికమ్మ మా అందరికీ తినిపించటం, ఈ కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత ఇక ఇంటికి బయలుదేరడమే అనుకున్నానండి. కానీ ఇంకొక పని ఉంది, ఆగు నాని అంది. అదేంటో చెప్తానండి. అయితే నేను ఈ హోటల్లో ఒక్క విషయాన్ని గమనించానండి. మరి నాకు అలా అనిపించిందా లేకపోతే అదే వాస్తవం అనేది నాకైతే అర్థం కాలేదు. మీకు ఎవరికన్నా ఐడియా ఉంటే నాకు తెలియజేయండి. ఏమిటంటే మామూలుగా హోటల్ అంటే టిఫిన్ చేయడానికనో భోజనం చేయడానికనో ఇలాగ వెళుతూ ఉంటారు కదా. కాకపోతే ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎక్కువ శాతం ఏదో ఒక ఇలాంటి అకేషన్స్ని సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చేవాళ్ళే ఎక్కువేమో అనిపించింది. ఎందుకు అలా అనిపించిందంటే అప్పటిదాకా నేను గమనించలేదండి. ఆ కేక్ అది తీసుకొచ్చిన తర్వాత గమనించాను. మామూలుగా ఎవరికోళ్ళు తెచ్చుకొని కేక్ కట్ చేసుకుంటున్నారేమో అనుకున్నాను. అంటే విజయం ఏంటి మరీ ఇంత అమాయకంగా ఆలోచిస్తుంది అనుకుంటారేమో. నిజమండి, నాకు ఇలాంటి విషయాల్లో పెద్దగా ఐడియాస్ లేవు. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టుగా నేను బయటికి రావడం చాలా తక్కువ కాబట్టి నాకు పెద్దగా తెలియదు. పక్కన మా పిల్లలు ఉంటారు, నాకేం పెద్దగా ఇబ్బంది ఉండదు వచ్చినప్పుడు, అంతే. అయితే మేమున్న కాసేపట్లోనేనండి ఒక 5-6 టేబుల్స్ మీద ఇలాగే కేక్ కటింగ్ జరిగింది. అప్పుడు అనుకున్నాను అనమాట, ఆహా అలాగైతే మనలాగా వచ్చేవాళ్ళే ఎక్కువ ఇక్కడికి, మామూలుగా తినాలి అనుకుని వచ్చేవాళ్ళు కొంచెం తక్కువేనేమో అనిపించింది. అయితే ఈ కేక్ కటింగ్ అది అయిపోయిన తర్వాత అండి, గీతకమ్మ ఇంకో పని ఉంది ఆగమంది అన్నాను కదా, అదేంటంటే ఫోటో సెషను. అదేంటమ్మా ఇంటికి వెళ్ళిన తర్వాత తీసుకుందాంలే ఫోటోలు, పదండి అని అంటే గీతకమ్మ ఒప్పుకోలేదండి. ఎందుకు ఒప్పుకోలేదంటే ఉదయం అక్షంతలు వేసి ఆశీర్వదించేటప్పుడు ఫోటో ఫోటో అంటే నేను ఎచ్చిపిచ్చిగా ఉన్నాలేమ్మా, ఇప్పుడు కాదులే తర్వాతలే అన్నాను. ఆ మాట గుర్తుపెట్టుకుని, నాని పొద్దున కూడా ఫోటోకు రాలేదు నువ్వు, కనీసం ఇప్పుడన్నా రావా, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అలసిపోయాను ఇప్పుడు కాదులే అంటావు, అదేం కుదరదు, ఫోటో తీయించుకోవాల్సిందే అని చెప్పింది. ఇంకా సరేలేమ్మని ఓ 4 ఫోటోలకు ఫోజులు ఇచ్చేసాము. ఇక ఫోటో సెషన్ కూడా అయిపోయిన తర్వాత నిదానంగా ఇంటికి చేరుకున్నామండి. మొత్తానికి గీతికమ్మ బర్త్డేని మాత్రం చాలా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. కొంచెం లేట్గా అయినా సరే గీతికమ్మకి మీ అందరి ఆశీర్వచనాలు కావాలని కోరుకుంటున్నానండి. తప్పకుండా గీతికమ్మను మీరు అందరూ ఆశీర్వదిస్తారు కదా. మరి మరో వీడియోతో కలుద్దామా?